అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మొట్టమొదటిసారిగా ఈ వీడియోలు చేయటం మొదలుపెట్టిన తర్వాత ఒక కులం గురించి మాట్లాడుతున్నాను, రెడ్డి కమ్యూనిటీ గురించి మాట్లాడుతున్నాను. ఈ రెడ్డి కమ్యూనిటీ గురించి మాట్లాడుతున్నా అంటే వీళ్ళందరూ చెడ్డాళ్ళని కాదు. ఈ కమ్యూనిటీలో కూడా మంచివాళ్ళు ఉన్నారు, చాలామంది మంచివాళ్ళు ఉన్నారు, కొద్దిమంది చెడ్డాళ్ళు ఉంటే ఉండొచ్చు. అందులో నాకు చాలామంది మిత్రులు ఉన్నారు, శ్రేయోభిలాషులు కూడా ఉన్నారు. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు చూస్తున్న తర్వాత, వీళ్ళ స్పందనలు చూస్తున్న తర్వాత ఖచ్చితంగా వీళ్ళ ధోరణిని ఎండగట్టాల్సిందే అనిపించింది. అందుకే ఈ వీడియో చేస్తున్నాం. ఏపీలో కొంతమంది రెడ్డి కులస్తుల్లో విపరీత ధోరణి కనిపిస్తుంది. రెడ్డి కులస్తులు అందరూ కాదు, కొంతమందిలో మాత్రమే. ముఖ్యంగా ఈ విపరీత ధోరణి ఏపీ రాష్ట్ర ఉమ్మడి ఏపీ రాష్ట్ర విభజన తర్వాత రాజధాని లేని ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలుగా తెలంగాణకు ధీటుగా ఎదగాలని అందరూ కోరుకున్నారు. కులాలకు అతీతంగా అన్ని కులాల వాళ్ళు కోరుకున్నారు, అన్ని మతాల వాళ్ళు కూడా కోరుకున్నారు. కానీ కొంతమంది రెడ్డి కులస్తులు మాత్రం chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నాడని, ఆ రోజు chandrababu గెలిచారని రాష్ట్రానికి వ్యతిరేకంగా మారారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ అధికారంలో లేదు కాబట్టి రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు, ప్రజలు ఎలా పోయినా పర్లేదు అన్నట్టుగా వీళ్ళ ధోరణి ఉండేది. అట్లాగే మాట్లాడేవాళ్ళు, అట్లాగే పోస్టులు పెట్టేవాళ్ళు సోషల్ మీడియాలో. వీళ్ళకి సాక్షి ఒక పత్రిక ఉండేది, వైసీపీ పత్రిక. ఆ పత్రిక వంతపాడుతూ ఉండేది. రాష్ట్రంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నా, ఎన్ని కొత్త ప్రాజెక్టులు వస్తున్నా కూడా వీళ్ళు రాష్ట్రం మీద దుష్ప్రచారం చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కులద్వేషాలు రెచ్చగొట్టారు, దారుణంగా రెచ్చగొట్టారు. ఏ ప్రాజెక్టు వచ్చినా కూడా అది కమ్మవాళ్ళ కోసమే అన్నట్టు దుష్ప్రచారం చేశారు. రాజధాని నిర్మిస్తున్నా, పోలవరం నిర్మిస్తున్నా, ఈవెన్ హిందూపురంలో కియా కంపెనీ వచ్చినా పెనుకొండలో అవి కూడా కమ్మవాళ్ళ కోసమే అన్నట్టు మాట్లాడారు. గత పదేళ్లలో ఈ దుష్ప్రచారం ఏ స్థాయిలో చేశారంటే, ఇవాళ chandrababu ప్రభుత్వం కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఉద్యోగులకు ప్రధానమైన పోస్టింగ్లు ఇవ్వడానికి కూడా వెనకాడేంతగా వీళ్ళ ప్రచారం జరిగింది. అంతగా దుష్ప్రచారం చేశారు. రాజధాని అమరావతి మీద జాతీయ స్థాయిలో తప్పుడు ప్రచారం చేశారు. ఆళ్ల రామకృష్ణారెడ్డి తన సొంత నియోజకవర్గంలో, మంగళగిరి నియోజకవర్గంలో రాజధాని వస్తే ఆ రాజధాని ప్రాజెక్టును ఆపడానికి ప్రపంచ బ్యాంకు, ఎన్జీటీకి ఫిర్యాదులు చేయించాడు. తమ సొంత గ్రామాల పక్కనే రాజధాని వస్తున్నా భూములు ఇవ్వకుండా సహాయ నిరాకరణ చేశారు పెనుమాక రెడ్లు. వీళ్లకు ఆంధ్రప్రదేశ్ రాజధాని కంటే రాజకీయాలే ముఖ్యం, పెత్తనమే ముఖ్యం. తమ కులస్తుడి పవర్లో లేకపోతే వీళ్ళకి నిద్ర పట్టదు. కేసీఆర్, chandrababu వీళ్ళిద్దరూ ముఖ్యమంత్రులుగా ఉన్న సమయంలో తెలంగాణతో ఆంధ్రప్రదేశ్కి వివాదాలు వచ్చినప్పుడు, విభజన సమస్యల ప్రస్తావన వచ్చినప్పుడు వీళ్ళంతా కూడా తెలంగాణకు అనుకూలంగా మాట్లాడారు. అధికారం అంటే మా కులం సొత్తు అన్నట్టుగా బిహేవ్ చేశారు. మాకు పదవి లేనప్పుడు, మాకు పెత్తనం లేనప్పుడు ఆంధ్ర ఏమైపోతే మాకు ఎందుకు అన్నట్టుగా వీళ్ళ పోకడలు ఉండేవి, వీళ్ళ మాటలు ఉండేవి. హుద్హుద్ తుఫాన్కి వైజాగ్ కకావికలం అయిపోతే మానవత్వం ఉన్నోడు ఎవడైనా సరే అయ్యో పాపం అంటారు. దారుణమైన నష్టం జరిగింది వైజాగ్లో ఆ రోజుల్లో. వీళ్ళు ఏం ప్రచారం చేశారో తెలుసా?
వైఎస్ విజయలక్ష్మిని ఓడించినందుకు విశాఖ ప్రజలు ఫలితం అనుభవించారని ప్రచారం చేశారు, గేలి చేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి గెలిచాక అదే విశాఖను కబ్జా చేశారు, అడ్డగోలుగా కబ్జాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అన్ని రకాలుగా భ్రష్టు పట్టించినా వీళ్ళు కించిత్ బాధపడలేదు. పోలవరం ఆగిపోయినా, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినా, దాని గురించి మళ్ళీ పట్టించుకోకపోయినా, రాజధాని లేకపోయినా వీళ్ళకి ఏమాత్రం ఏమాత్రం బాధ లేదు. ఈ సందర్భంగా నాకు ఒక విషయం గుర్తుకొస్తుందండి. ఒక ఏడాది క్రితం, ఏడాది ఏడాదిన్నర అవుతుందేమో, మొయినాబాద్ వెళ్ళా. మొయినాబాద్లో అక్కడ ఒక రియల్టర్ ఒక ఆయన కలిశాడు. ఆయనతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు. ఆ మొయినాబాద్ రియల్టర్ ఆయన రెడ్డి కమ్యూనిటీ, తెలంగాణ రెడ్డి ఆయన. ఆయన మాట్లాడుతూ chandrababu naidu గారు ఈ IT కంపెనీలు, సైబరాబాదు క్రియేషన్ ఇవన్నీ చేయబట్టే మా భూములకి ఇంత వాల్యూ వచ్చిందని మేమందరం హ్యాపీగా ఉన్నాం. ఇవాళ నాకు మామూలుగా ఊళ్ళో పది ఎకరాలు ఉంది, ఆ పది ఎకరాలు వాల్యూ కోట్లలో ఉంటుంది, వంద కోట్ల పైన ఉంటుంది. సో మేమంతా దర్జాగా ఉన్నామంటే chandrababu నాయుడే కారణం అంటూ ఆ పక్కనున్న గుంటూరు రెడ్లు, పల్నాడు రెడ్లు ఉన్నారు, వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు భూములు కొనటానికి. ఇదిగోండి చూడండి, వీళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు కొనటానికి అంటూ వాళ్ళతో అన్నాడు. ఏమయ్యా chandrababu naidu ఇంత మేలు చేశాడు మాకు, మీరేమో అక్కడేమో రాజధాని కూడా లేకుండా చేసుకున్నారు, మీ జగన్మోహన్ రెడ్డి మొత్తం రాజధానిని పాడుపెట్టాడు, మొత్తం అప్పుల పాలు చేసాడు రాష్ట్రాన్ని అని చెప్పి ఈ తెలంగాణ రెడ్డి అంటే ఆ గుంటూరు పల్నాడు రెడ్డి సమాధానం ఏంటో తెలుసా? శ్మశానం అయిపోయినా పర్లేదు, పెత్తనం మాకు ఉండాలి, మేము పరిపాలించాలి, మా జగన్ రెడ్డి పరిపాలించాలి, రాష్ట్రం ఏమైపోతే మాకేంటి, మాకు పెత్తనం ఉందా లేదా అనేదే ముఖ్యం, అందుకే మళ్ళీ ఆయనకి ఓటేస్తాం అన్నాడు. అంటే చూడండి, ఒక రాష్ట్రం ఎలా పోయినా పర్లేదు, శ్మశానమైనా పర్లేదు, కానీ పాలకుడుగా మాత్రం మావాడే ఉండాలన్న ఉన్మాదం అది. ఇక ఇప్పుడు ఇప్పుడు కూడా ఇంకో ఉదాహరణ, ఇది నిన్న జరిగింది, ఇది మనం మాట్లాడుకున్నాం కూడా, కర్ణాటక ఉదంతం. కర్ణాటకలో కర్ణాటక గవర్నమెంట్ మొత్తం లోకల్ జాబ్స్ అన్నీ కూడా లోకల్ రిజర్వేషన్ తీసుకురావాలనే ప్రయత్నాలు చేస్తూ ఉంది. ప్రైవేట్ సంస్థల్లో, IT సంస్థల్లో, అన్ని సంస్థల్లో కూడా లోకల్ వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి, కన్నడిగులు అయితేనే తీసుకోవాలి అనే రూల్, అనే చట్టాన్ని ఒకదాన్ని తీసుకురాబోతా ఉంది. దాని మీద పెద్ద ఎత్తున విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. నాస్కామ్ వాళ్ళు, అసోచామ్ వాళ్ళు వీళ్ళంతా కూడా విమర్శిస్తున్నారు, ఎలాగైతే బెంగళూరు వదిలిపెట్టి పోవాల్సి ఉంటుందని చెప్పి మాట్లాడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే నాణ్యమైన రిజర్వేషన్ పెట్టి మా కన్నడ వాళ్ళని తీసుకోవాలంటే నాణ్యమైన వాళ్ళు దొరకరు, స్కిల్డ్ వర్కర్స్ దొరకరు మాకు అనేది వాళ్ళ ప్రాబ్లం. సో దానికి ఏంటంటే లోకేష్ ఒక ట్వీట్ చేశారు. ఏమని చేశారు? మీరు ఆంధ్రప్రదేశ్ మిమ్మల్ని సదా ఆహ్వానిస్తుంది, మీకు కావాల్సిన మౌలిక వసతులు కానీ, విద్యుత్ శక్తి సౌకర్యాలు కానీ, పాలసీలు కానీ, అనుకూలమైన పాలసీలు కానీ ఇవన్నీ కూడా మీకు మేము ఇది చేస్తాం, ప్రొవైడ్ చేస్తాం, మీరు ఆంధ్రప్రదేశ్కి రండి, విశాఖపట్నానికి రండి అన్నారు ఆయన. ఆయన అమరావతికి రమ్మని కూడా చెప్పలేదు, విశాఖపట్నానికి రండి, IT కంపెనీలు ఏర్పాటు చేసుకోవడానికి అక్కడ మంచి వాతావరణం ఉంటుందని చెప్పి ఆయన ట్వీట్ చేశారు. దానికి రిప్లైగా చరణ్ రెడ్డి అని ఒకడు నాస్కామ్ వాళ్ళని ట్యాగ్ చేస్తూ, అక్కడ ఒక ట్వీట్ చేశాడండి, లోకేష్ అబద్ధాలు చెప్తున్నాడు, అసలు ఆంధ్రప్రదేశ్లో రాజధానే లేదు, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడితే మీ డబ్బులు దండగా, అయినా మీరు పరిశ్రమలు పెడితే పరిశ్రమలు పెట్టాక తెలుగుదేశం పార్టీ పచ్చ చొక్కాలకు, తెలుగుదేశం కార్యకర్తలకు పచ్చ చొక్కాలకు ఉద్యోగాలు ఇచ్చేలాగా ఒత్తిడి చేస్తారు మీ మీదని పోస్ట్ పెట్టాడు ఆయన. దానికి ఇంకొక సతీష్ రెడ్డి అనే ఇంకో రెడ్డి గారు వంతపాడారు. ఏమని, ఆంధ్ర పాలకుల వల్ల ఏది కాదు, ఇక్కడ వాళ్ళని నమ్మి మీరు మోసపోవద్దని ఆయన పెట్టాడు. అంటే చూడండి వీళ్ళ ఉన్మాదం ఏ స్థాయిలో ఉందో. అసలు అక్కడ ఆ బెంగళూరు నుంచి పరిశ్రమలు వస్తాయో రావో తెలియదు, ఈయనైతే మేము మంచి పాలసీ ఇస్తాం రమ్మని ఆహ్వానిస్తే చెడదొబ్బటం వీళ్ళు. ఈ రకంగా చెడగొడతా ఉంటారు వీళ్ళు. ఒకవైపు వీళ్ళ కులపిత జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో నాశనం చేస్తే, సర్వనాశనం చేస్తే దాన్ని ఏదో ఒక విధంగా ట్రాక్ మీదకి తీసుకొద్దామని ప్రయత్నాలు జరుగుతూ ఉంటే ఈ అశుద్ధ భక్షకులు దారుణమైన దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ ఆంబోతులను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో స్వేచ్ఛగా వదిలేసినట్టు ఈసారి వదిలేయకుండా chandrababu కఠిన చర్యలు తీసుకోవాలి. మళ్ళీ రాష్ట్రానికి వ్యతిరేకంగా నోరెత్తే తోలు తీయాలి. తల్లి లాంటి సొంత రాష్ట్రానికి వ్యతిరేకంగా మాట్లాడే వెధవలందరూ కూడా తల్లికి మొగుడు అంటాడు. ఈ పదం వాడినందుకు క్షమించండి, ఆవేశంలో వీళ్ళ వీళ్ళ మనస్తత్వాలు ఎంత నీచమైనవో చెప్పడానికి ఈ మాట అనాల్సి వస్తుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అవడానికి ముందు వరకు కూడా రెడ్డి కులంలో మంచి నాయకులు ఉన్నారు, సమర్థులు ఉన్నారు, వీళ్ళు మా నాయకులు అని గర్వంగా చెప్పుకునే విధంగా కూడా వాళ్ళు పనిచేశారు. నీతి నిజాయితీలకు ప్రాణం ఇచ్చే కోట్ల విజయభాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు, పరిపాలనా దక్షుడు మర్రి చెన్నారెడ్డి, పేరు చివర తోకం తీసేసుకున్న అభ్యుదయవాది పుచ్చలపల్లి సుందరయ్య, తరిమెల నాగిరెడ్డి లాంటి వాళ్ళు ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి స్థాయి నాయకులు ఆ రోజుల్లో ముగ్గురు నలుగురు ఉండేవాళ్ళు. మర్రి చెన్నారెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి లాంటి నేతలకు సొంత జిల్లాల్లోనే కాకుండా మొత్తం ఉమ్మడి రాష్ట్రం అంతటా కూడా వర్గాలు ఉండేవి, అనుచరులు ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక చిన్న నాయకుడిగా ఉండేవాడు వీళ్ళ ముందు. దురదృష్టవశాత్తు ఇప్పుడు కొంతమంది రెడ్లు రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి లాంటి క్రిమినల్ చరిత్ర కలిగిన నాయకులను తమ జాతి నాయకులుగా గుర్తిస్తున్నారు. అసలు రాష్ట్రానికి దరిద్రం అంతా రాజశేఖర రెడ్డితోనే మొదలైంది. కులాల మధ్య చిచ్చు పెట్టింది రాజశేఖర రెడ్డి, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టింది కూడా రాజశేఖర రెడ్డి. అసలు తెలంగాణ పేరుతో ముందు చిన్నారెడ్డిని ఢిల్లీకి పంపించింది రాజశేఖర రెడ్డి. అధికారం కోసం చెన్నారెడ్డిని దించడానికి పాత బస్తీలో మత కలహాల కారకుడన్న అపఖ్యాతి మూటకట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి. తాను ముఖ్యమంత్రి అయ్యాక తనకు దరిదాపుల్లో ముఖ్యమంత్రి పదవి కోసం పోటీ పడే రెడ్డి నాయకులను రానివ్వలేదు, తొక్కిపడేశారు. పీజేఆర్ మర్రి శశిధర్ రెడ్డి ఇందుకు ఉదాహరణ. ఐదేళ్ల పాలనలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని తన కొడుకు విచ్చలవిడిగా సంపాదించుకోవడానికి ఆస్కారం ఇచ్చాడు ఈ రాజశేఖర రెడ్డి. కుహాన మేధావులను, వోకల్ సెక్షన్స్ను డబ్బుతో కొనేశాడు.
ఈ మేధావులు ఎంత దూరం దిగజారారంటే ఒక మార్క్సిస్ట్ మేధావికి ఈయన కరస్పర్శతో ఒళ్ళంతా పులకరించి జన్మధన్యమైందని చెప్పాడు ఆయన. అందరికీ డబ్బు వెదజల్లి నోళ్లు మూయించి రాష్ట్ర సంపద దోచుకున్నారు. జగన్మోహన్ రెడ్డి కంపెనీలో పెట్టుబడులు పెట్టిన సంస్థలకు వందల ఎకరాలు ప్రభుత్వ భూములు రాసిచ్చారు. అప్పటి వరకు గౌరవప్రదంగా వ్యాపారాలు చేసుకుంటున్న హెటిరో, అరబిందో, పెన్నార్, రామ్కి లాంటి కంపెనీలన్నీ కూడా ఈయన మూలంగా కేసుల్లో చిక్కున్నాయి. గౌరవంగా ఉద్యోగాలు చేసుకుంటున్న శ్రీలక్ష్మి, బీపీ ఆచార్య లాంటి వాళ్ళు కూడా కేసుల్లో చిక్కున్నారు. వీటి కారకుడుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని చెప్పుకుంటున్నాం మనం. కానీ అసలు కారకుడు రాజశేఖర రెడ్డి. ఆయనే బతికుంటే జగన్ అవినీతి కేసుల్లో రాజశేఖర రెడ్డి ఏమన్నా ఉండేవారు. ముఖ్యమంత్రిగా ఆయన కరెక్ట్గా ఉంటే ఇవన్నీ జరగవు కదా. ఆయన విషబీజాలు నాటితే అవి ఇప్పుడు వృక్షాలైనవి. లంపెన్ శక్తులను రాజకీయాల్లోకి తీసుకొచ్చి పదవులు ఇచ్చిన ఘనత రాజశేఖర రెడ్డిదే. ఆయన వారసుడిగా రంగప్రవేశం చేసిన జగన్మోహన్ రెడ్డి అంతకంటే అరాచకం చేసి చివరికి ఆయనే మంచోడనే పరిస్థితి తీసుకొచ్చాడు. ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాన్ని కూడా పొగుడుతూ ఆయనే లేకపోతే రెడ్డి కులానికి రాజకీయంగా మనుగడ లేదనే విధంగా కొంతమంది తయారయ్యారు. వీళ్లకు రాష్ట్రం గురించి కానీ, సమాజం గురించి కానీ, అభివృద్ధి గురించి కానీ పట్టింపు ఉండదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే చాలు. ఆయన హత్యలు చేయించినా, అప్పులు చేయించినా, అడ్డగోలుగా పాలన చేసినా ఈ లంపెన్ శక్తులకు ఆయనే లీడర్. వీళ్ళ మనస్తత్వాలు ఎట్లా ఉంటాయంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలు కూడా దెబ్బతీయటానికి వీళ్ళు వెనకాడరు. ఈ కులంలో అందరూ ఇలాగే ఉన్నారని నేను చెప్పట్లేదు, మరొకసారి మీరు అర్థం చేసుకోవాలి. కొంతమంది కొంతమంది మాత్రమే ఉన్మాదులు ఉన్నారు. దుష్ప్రచారం చేస్తున్న చీడ పురుగులను గుర్తించి తగిన పురుగు మందు చల్లితేనే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. వీళ్ళని ఇలా వదిలేస్తే చీడపీడల పంటలను నాశనం చేసినట్టు రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారు.
Like, share and subscribe to Rajaneethi channel.